పాడె మీద మోసుకొని పోతా ఉన్నారు శ్మశాన వాటికకు. వెళ్తున్నప్పుడు ఆ శ్మశాన వాటిక వెళ్తున్నప్పుడు ఆ ఏదైతే అది పాడే అది మోసుకొని వెళ్తా ఉన్నారో దాంట్లో నేనున్నట్టు కనిపించింది నాకు. అంటే నాకు అప్పుడే కనబడ్డది నేను కూడా ఏదో ఒకరు ఆ పాడెక్కుతా అని చెప్పి. అంటే ఆ ఇరవై సంవత్సరాలలో నా మనస్సు బాగా చెలించిపోయి అప్పుడే నేను చాలామంది గురువు దగ్గరికి వెళ్ళేవాడిని. ఎక్కడికి వెళ్ళినా ఏ గురువు దగ్గర వెళ్ళినా సమస్య సమస్యగానే చెప్తున్నారు కాబట్టి దానికి పరిష్కారం లేదు. ఎలా సమస్యని ఇంకా సమస్యలు చెప్తారో నేను చెప్తాను. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేటి నాడు వెంట రాదు. లక్షాధికారైన లవణ మనమే కాని మెరుగు బంగారం మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవిగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుదువబోదు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మములే కదాచి దాచి తుదకు దొంగలా కిత్తురో దొరలకవును. తేనె దుంటి గలియవా తేరవరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే తల్లి గర్భం నుంచి మనం ఏమి తీసుకురా, వెళ్ళిపోయేటప్పుడు ఏం తీసుకపో, మరి తీసుకురానప్పుడు తీసుకపోని దానికి ఇదంతా ఏంది, మళ్ళా ఏమి లేకపోతే ఎందుకు ఇది అంటే ఇది అక్కడ ఇంకా బలం చేకూరుతుంది. కానీ అసలు సమస్యకి అనేది పరిష్కార పరిష్కారం దొరకలేదు. అక్కడ చాలా గురువులు ఇంకా భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఆ భజనలో కూడా అద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానం ఉండేది ఆ పాటల ద్వారా. ఒక చిన్న పాట వినిపిస్తాను. ఓ మానవా బంధమే ఈ దేహం, ఎందుకో ఈ మోహం. ఓ మానవా బంధమే ఈ దేహం, ఎందుకో ఈ మోహం. శ్రీమంతమునకై మేమారు పిలచితి కామాంధుడవైనావా, సుకృతమే ఈ స్నేహం, చూడు నీలో సోహం. ఓ మానవా బంధమే ఈ దేహం. కర్మతో జన్మ జన్మతో కరుమా మర్మము తెలియక పోతివా.
చిన్మయ రూపుని తన్మయ మెరుగక జన్మత దిక్కి ఉన్నావా? బంధమే ఈ దేహం, ఎందుకో ఈ మోహం ఓ మానవా? బంధమే ఈ దేహం. తల్లిదండ్రులు హాలు పిల్లలు కలలో విందులా చందము, తల్లద ముందు వెళ్ళేదమెప్పుడో కళ్ళ ప్రపంచాన జీవా. ఉల్లమే ఈ దేహం, కన్నులలో ఈ మోహం ఓ మానవా. బంధమే ఈ దేహం, ఎందుకో ఈ మోహం. ఇది నేను చిన్నప్పుడు.
గొంతులు కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా, పక్షుల రెక్కలు ఇరువకురా, చేపల బట్టి సంపకురా, పక్షుల రెక్కలు ఇరువకురా, చేపల బట్టి ఆ కమ్మ గుంటదని వండుక తింటే కాని రోగములు వచ్చునురా.
సంపకురా.
కొయ్యకురా గొంతులు కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా. కాబట్టి దయచేసి ఈ జీవిని చంపడానికి వీల్లే మిత్రులారా. జై శాకాహార జగత్కి. ఏదో ఒక రోజు మనం అనుభవించాల్సిందే. మరి కోళ్లను, మేకలను, చేపలను, ఇలా ఎన్నో మాటలు లేని మూగ జీవులను చంపుకొని తింటా ఉన్నాం. మరి ఆ తిన్న పాపము రోగాల రూపంలో cancer, sugar, B P, heart attack, రకరకాల రోగాల రూపంలో మనమే అనుభవిస్తాం మిత్రులారా. ఎవరు చేసిన పాపము వారే అనుభవించాలి. కాబట్టి దయచేసి అందరూ శాకాహారులుగా మారాలని కోరుకుంటా ఉన్నాము. చిట్టి చిన్ని పక్షుల బట్టి సంపారాదయ్యో, కామి కళ్ళ పోటెల్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి సంపారాదయ్యో, కామి కళ్ళ పోటెల్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో, కామి కళ్ళ పోటెల్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. మన పిల్ల పాపల ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి.
ఒక రెండు నిమిషాలు సపరేట్గా తీయండి.
ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి.